హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, రఘురామయ్య ఊర్లో పది ఎకరాల రైతు, ఇద్దరు కొడుకులు, భర్త మాట జవదాటని భార్య జానకమ్మ. ఉన్న దాంట్లో సర్దుకునే జీవితం. అందువల్ల దిగులు చింత లేకుండా గడిచిపోతుంది. రఘురామయ్య ఇద్దరు కొడుకుల పెద్దోడు బాగా చదువుకోవటం వల్ల పై చదువులు చదివించారు. అమ్మ నాన్న నమ్మకం తగ్గట్టే మంచి గవర్నమెంట్ ఉద్యోగంలో స్థిరపడ్డాడు. చిన్నోడికి చదువు అబ్బకపోవటంతో చేసే వ్యవసాయానికి తోడుగా ఉంటాడని చదువు మానిపించి పొలం పనులు నేర్పించారు. చదువు రాకపోయినా పొలం పనుల్లో మెలకువలు తెలుసుకుని పొలం పనులు చేసుకునేవాడు. చదువు అది లేదు, అందులో పల్లెటూరులో ఉండటం వల్ల అన్నకంటే ముందే తమ్ముడికి పెళ్లి చేయవలసి వచ్చింది. చదువు లేదు, అందులో మనిషి కూడా మొరటుగా ఉంటాడు. అందుకే అంత మంచి సంబంధాలు ఏమీ రాలేదు. కట్నాలేమీ లేకపోయినా పర్వాలేదు అని సంధ్యని కోడలుగా తెచ్చుకున్నారు. చామంచాయ అయినా కూడా మొహంలో ఎప్పుడూ చెరగని చిరునవ్వు సంధ్య సొంతం. అత్తయ్య మామయ్య అంటూ నోరారా పిలిచేది. పెద్ద కొడుకు విశాఖపట్నంలో ఉండటం వల్ల చిన్న కొడుకు కోడలు రఘురామయ్య ఇంకా జానకమ్మ అందరు కలిసి ఉండేవాళ్ళు. పెళ్ళైన సంవత్సరానికి సంధ్యకి కొడుకు పుట్టాడు. ఈ మధ్య జానకి విసుక్కోవటం గమనించాడు రఘురామయ్య. అందుకే పడుకునే ముందు అడిగాడు, ఏమేం జానకి, ఎందుకంత విసుగు, ఏమైనా ఒంట్లో బాగులేదా అని. మనం సంధ్య ఏదో చిన్నపిల్ల లేని ఇంటి నుండి వచ్చింది అని చూస్తూ ఉండే కొద్దీ నెత్తి మీద ఎక్కుతుందండి. పని అంతా నా మీద వేస్తుంది. ఎన్ని పనులని నేను మాత్రం చేస్తాను. ఇంటి పనులు, గేదెల పనులు, ఇప్పుడు పసిపిల్లాడు పనులు కూడా నా మీదనే పడుతున్నాయి. పాపం వాళ్ళమ్మ వాళ్ళు జరపలేరనే కదా పురుడు కూడా నేనే పోసింది. ఇంత కష్టమవుతూ ఉంటే వాళ్ళమ్మని వచ్చి కొన్ని రోజులు సహాయం చేయమనొచ్చు కదా. అది కాక ఉదయం ఇంట్లో బెండకాయ కూర చేస్తుంటే చూసింది. పైగా ఇవాళ బెండకాయ చేస్తున్నారా అత్తయ్య అని కూడా అడిగింది. మధ్యాహ్నం భోజనం టైంకి చిన్నోడు బిర్యానీ పొట్లాలు పట్టుకొచ్చాడు. ఏంటిరా అంటే బెండకాయ కూర సంధ్యకి ఇష్టం లేదమ్మా అన్నాడు. అదేదో నాకే చెప్తే వేరే కూర చేసేదాన్ని కదా. నేను పొలం దగ్గరికి వస్తే ఇంట్లో వంట కూడా చేయటం లేదు. మరీ ఆడపిల్లకి ఇంత బద్ధకమైతే ఎలా అంటూ జానకమ్మ గోడు వెళ్ళబుచ్చుకుంది. రఘురామయ్య మనసులో, నిజమే, కోడలి పిల్ల పనులు అత్తగారికి పురమాయించటం నేను కూడా గమనించా. కానీ సంధ్య వాళ్ళ అమ్మ ఆరోగ్యం బాగులేదు, వాళ్ళ నాన్న తాగుబోతు, అందుకే పాపం చిన్న వయసులోనే సంధ్యకి పెళ్లి చేస్తారు. కానీ ఆడవాళ్ళ విషయంలో ఎందుకులే అని చూసి చున్నట్టుగా ఊరుకున్నారు. పైకి మాత్రం, చూడు జానకి, సంధ్య చిన్నపిల్ల, నువ్వే అన్నావు కదా పుట్టింట్లో సరిగా గడవదని, ఇక్కడంటే మనకంతా బాధల బందీల్లేవు, అందుకేనేమో అప్పుడప్పుడు బయట నుండి తెప్పించుకుంటున్నారు. ఎప్పుడైనా సరదాగా తెచ్చుకుంటే ఇబ్బంది లేదు. కానీ అదే పనిగా అయితే నువ్వే మందలించు.
ఇంట్లోనే రుచిగా వండుకుందామని చెప్పు. తను పని చెయ్యట్లా అని అనుకోమాకు, నువ్వే పనిలో సహాయంగా పిలువు. మనకెప్పుడైనా ఇక్కడే ఉండేది చిన్నోళ్ళే, పెద్దోడు ఉద్యోగంతో ఎక్కడో ఉంటాడు కాబట్టి చెప్పి చేపించుకో. అత్తగా అది నీ బాధ్యత అని చెప్తాడు. పెద్దోడికి పెళ్ళి అయితే నేను ఈ బాధ్యతల నుండి కొన్నాళ్ళు తప్పుకొని వాడి దగ్గర ఉంటా అండి అని చెప్పింది. జానకి మాటల్లో అర్థమైంది ఏంటంటే, కోడలుగా సంధ్య అంటే ఇష్టమే కానీ కట్నం తీసుకురాకపోగా పనుల్లో కూడా సాయపడ్డం లేదు అనే బాధ అర్థమైంది. మరుసటి రోజు నుండి జానకమ్మ పిల్లోడిని ఎత్తుకుని సంధ్య ఆ పని చేయి ఈ పని చేయి అని పురమాయించడం మొదలుపెట్టింది. సంధ్య కూడా ఏమనకుండా పనులు చేయడం గమనించారు రఘురామయ్య. ఏమిటి జానకి, ఇప్పుడు ఎలా ఉంది? కోడలు కూడా పనులు చేస్తున్నట్టు ఉంది కదా అని అడిగాడు. హా చేస్తుందండి, కాకపోతే సంధ్య ఉత్త పల్లెటూరిది. నాకు అనిపిస్తాది ఒక్కోసారి మనకంటే తక్కువ వాళ్ళకు కూడా పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి. పాపం మన చిన్నోడికే కట్నం అనేది లేదు. పైగా వాళ్ళ అత్తమామలకి కూడా ఎంతో కొంత సర్తున్నాడంట. మొన్న ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అర్థమైంది అని చెప్పింది. మన వాడికి కూడా చదువు లేదు కదా, పిల్ల మంచిది, మనకి ఇంకేం కావాలి అన్నారు రఘురామయ్య. జానకమ్మకు మాత్రం కనీసం పెద్ద కోడలనైనా డబ్బు నా ఇంటి నుంచి తెచ్చుకోవాలని కోరిక. అది కాక పెద్దోడు చాలా అందంగా ఉంటాడు. మంచి గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండటం వల్ల మంచి కట్నం వచ్చే సంబంధాలు తెచ్చుకోవాలని కోరిక. కారణం జానకమ్మ గారి అక్కకి పెద్ద కట్నాలు తీసుకుని కోడలు రావటమే. అది కాక వాళ్ళందరి ముందు సంధ్య బీదగా కనిపిస్తుంది. కనీసం పెద్ద కోడలైనా స్థాయికి తగ్గట్టుగా ఉండాలి అని ఆమె ఆశ. పెద్దోడికి సంబంధాలు చూడడం మొదలు పెట్టగానే మంచి మంచి సంబంధాలు వచ్చాయి. ఏరి కోరి అరుణని కోడలుగా ఒప్పుకుని జానకమ్మ. అరుణని పెళ్లి చూపుల్లో చూడగానే జానకమ్మకు నచ్చింది. ఒక్కటే కూతురు, ఐదెకరాల పొలం, ఇంకా బంగారం కట్నం ఇస్తామన్నారు. వాళ్ళ నాన్న కూడా గవర్నమెంట్ ఉద్యోగమే, గట్టి ఆస్తి, అది కాక అందంగా ఉంది. అందుకే పట్టుపట్టి మరీ సంబంధం ఒప్పించింది. అమ్మాయి కొంచెం పెంకిగా అనిపించింది. ఒక్కటే కూతురు అవటం వల్ల మరీ గారాబం అనుకుంటా, మన ఇంట్లో ఇమ్మలేదేమో అని అన్నారు రఘురామయ్య. అలా ఏం కాదు, మనమే కొంచెం సర్దుకోవచ్చు, మన పద్ధతులు అలవాటైతే తనే కలుస్తుంది. ఏం సంధ్య కలిసిపోలా అంతే అని అన్నాడు. అది కాక పెద్దోడికి కూడా నచ్చింది. రఘురామయ్య మనసులో పెద్దోడికి అంత గొప్ప సంబంధం తెస్తే వచ్చే కోడలు చిన్న కొడుకుని చిన్న కోడల్ని ఆదరిస్తుందో లేదో అనే భయం ఉంది. ఇప్పటి వరకైతే అన్న తమ్ములు ఎటువంటి పొరపచ్చాలు లేకుండా బాగానే ఉన్నారు. కానీ చూస్తూ చూస్తూ అంత మంచి సంబంధం వదలటం రఘురామయ్య కూడా మనసు ఒప్పక సరే అన్నాడు. పెళ్లి మొత్తం ఆడపెళ్లి వాళ్ళు చేసుకోవటం వల్ల సంధ్యకు కూడా కొంత బంగారం చేపించారు. పాపం పెళ్లి సమయానికి సంధ్యకి వాళ్ళ అమ్మ వాళ్ళు కనీసం గొలుసు కూడా చేపించలేకపోయారు. అందుకే కోడలికి కొత్త బంగారం చేపించారు. చూస్తూ ఉండగానే పెళ్లి ఘనంగా జరిగింది. పెద్దోడు నెల రోజులు సెలవు పెట్టడం వల్ల పెళ్ళవ్వగానే అన్నవరం వెళ్ళి వ్రతం చేపించుకొని తిరిగి ఇంటికి వచ్చారు. సంధ్య ఇంకా జానక్ కలిసి అందరికీ భోజనాలు వడ్డించారు. కొత్త కోడలు అవ్వటం వల్ల ఇంకా ఏం పనులు చెప్పటం లేదు అరుణకి. అందరి భోజనాలయ్యాక రమ్య జానకమ్మ కలిసి కూర్చొని తినడం ప్రారంభించారు. రఘురామయ్య ఇద్దరు కొడుకులు పెద్ద కోడలతో కలిసి అదే హాల్లో పక్కగా ఉన్న టీవీ చూస్తున్నారు. ఇంతలో చంటోడు నిద్రలేచి ఏడవడం ప్రారంభించేలోగా సంధ్య చనువుగా, అరుణ అక్క చంటోడు లేచాడు, వాని కాసేపు ఎత్తుకోవా, అన్నం తిని వస్తా అని చెప్పింది. వెంటనే అరుణ, చూడు సంధ్య, అక్క అనమాకు నన్ను, నీకు రెండేళ్ల కొడుకు ఉన్నాడు, నాకు నిన్న కాక మొన్న పెళ్ళయింది, నీకంటే వయసులో పెద్దాన్నైనా కూడా నువ్వు చదువుకోలేదు కాబట్టి తొందరగా పెళ్లి చేసుకున్నావు, నన్ను అరుణ అనే పిలువు, ఇంకోటి నాకు పిల్లోని ఎత్తుకోవటాలు అవి రావు అని చెప్పేసి గదులకు వెళ్ళింది. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకోవటం వంతు అయింది. వెంటనే చిన్నోడు పరుగున వెళ్ళి కొడుకుని ఎత్తుకుని బయటకు తీసుకువెళ్ళాడు ఆడించటానికి. పదహారు రోజుల పండగ కూడా అయిపోయింది. కానీ అరుణ వంటగది వైపు వెళ్ళగా చూడలేదు. రఘురామయ్య మెల్లగా పడుకునే ముందు, ఏంటి జానకి, అరుణ ఏమైనా పనుల్లో సహాయపడుతుందా అని అడిగాడు. లేదండి, అసలు ఆ ఊసే లేదు. టేబుల్ మీద పెట్టి ఉంటే పెట్టుకొని తిని గదిలోకి వెళ్ళిపోతుంది. ఏమైనా కావాలంటే సంధ్య అది ఉందా ఇది ఉందా అని అడుగుతుంది. పాపం సంధ్య మీద పని పడుతున్నట్టు ఉంది, కాకపోతే సంధ్య అయితే ఇష్టంగానే చేస్తున్నట్టు ఉంది అని చెప్పింది. అయినా చిన్నప్పటి నుండి అరుణకి ఇవన్నీ అలవాటు లేవుగా, కొంత టైం పడుతుందేమో అని తనే అన్నది. వాళ్ళకు లేని ఇబ్బంది తనకెందుకు అనుకుని రఘురామయ్య కూడా ఊరికే ఉన్నాడు. ఆ రోజు మధ్యాహ్నం ఆడవాళ్ళంతా బీరువా తీసి నాగనట్ర చూసుకుంటూ ఉన్నారు. మాటలు హాల్లో కూడా వినిపిస్తూ ఉన్నాయి. సంధ్య, నీ నగలన్నీ చాలా బాగున్నాయరునా. అరుణ, అవన్నీ పెళ్లి కోసం లేటెస్ట్ మోడల్స్ చేపించారు మా అమ్మ నాన్న. అవును, నువ్వు పెళ్లిలో ఒక నెక్లెస్ పెట్టుకున్నావు కదా, అది ఎప్పుడు చేపించుకున్నావు, బాగుంది అని అడిగింది. సంధ్య, పెళ్లికి ముందు మామయ్య ఏమైనా కొనుక్కో అంటే అది తీసుకున్నారునా అని చెప్పింది. అవునా, మీ అమ్మ నాన్న నీకేం చేపించలేదన్నమాట అయితే అని అన్నది. అరుణకు తెలుసు సంధ్య పుట్టింటి స్థాయి, అయినా ఆ ప్రశ్న ఎందుకో ఈ ముచ్చట ఎటు వెళ్తుందో అని ఒకేసారి బయట కూర్చున్న రఘురామయ్య లోపలే ఉన్న జానకమ్మ మనసులో అనుకున్నారు. కానీ సంధ్య ఎటువంటి సమాధానం ఇవ్వకపోయేలోగా అరుణ కూడా పొడిగించలేదు. రాత్రి భోజనాలు తినేటప్పుడు అరుణ మామయ్య గారు అని పిలిచింది. ఏంటమ్మా అరుణ చెప్పు అని రఘురామయ్య అడిగాడు. మన పొలాలు మీరు ఇంకా మరిదిగారే పండిస్తున్నారు కదా, బయట పొలాలు కూడా చేస్తున్నారట కదా, కౌలుకి బాగానే మిగులుతాయా అని అడిగింది. దేవుడి దయ వల్ల నష్టమైతే ఇప్పటి వరకు రాలేదమ్మా. చిన్నోడు చాలా తెలివిగా ఇంకా అయితే కష్టపడి పనులు చేస్తాడు కాబట్టి ఖర్చులు పోను ఎంతో కొంత మిగులుతుంది అని చెప్పాడు. సంధ్యకి చేపించిన నక్లెస్ చాలా బాగుంది, పెళ్లికి చేపించారట కదా, నాకు కూడా తీసుకోవాల్సింది అని చెప్పింది. సంధ్యకి పెళ్ళయ్యాక ఏం తీసుకోలేదమ్మా, అది కాక ఇంట్లో పెళ్లి జరుగుతుంది, పొలం కష్టమంతా చిన్నోడి పడతాడు, అందుకే సంధ్య ఏమైనా తీసుకోమని చెప్పాము అని జానకమ్మ చెప్పింది. మామయ్య మా నాన్న పెట్టిన పొలం కూడా కౌలుకు ఎకరానికి ఇరవై వేల చొప్పున సంవత్సరానికి లక్ష ఇస్తాను అన్నాడు. మనకి పది ఎకరాలుంది కదా, మా ఆయన వాటా ఐదు ఎకరాలు ఎంత కావాలి వస్తుంది అని అడిగింది. చూడమ్మా అరుణ, ఇప్పటి వరకైతే అలా లెక్క పెట్టలేదు. ఉమ్మడిగానే సంపాదన ఉమ్మడిగానే ఖర్చు పెట్టాము. అయినా ఐదెకరాలు ఏం పెద్దోడికి కాదు, వాడిని చదివించా మంచి ఉద్యోగం కూడా ఉంది. చిన్నోడికి చదువు లేదు, పొలమే ఆధారం. అయినా పొలం పంచేది మా తదనంతరమే అని చేయి కడుక్కొని లేచాడు రఘురామయ్య. మరింత ఎక్కువ మాటలు లేకుండా అందరూ భోజనాలు ముగించి ఎవరు గదికి వాళ్ళు వెళ్ళిపోయారు. వంటగది మొత్తం సర్దుకుని జానకమ్మ గదిలోకి వచ్చి, ఏమండి పడుకున్నారా అని అడిగింది. లే జానకి చెప్పు అని అన్నాడు. అరుణ మనసులో ఏముందో అర్థం కావటం లేదండి. మనం అప్పుడే వేరు పల్లెం కదా, ఇద్దరు కొడుకులు కోడళ్లతో సంతోషంగా ఉందామంటే ఇదేంటండి అని అడిగినది. పెద్ద కోడలు డబ్బున్న కుటుంబం నుండి వచ్చింది. పొలం మీద వచ్చే ఆదాయం కూడా లెక్క కడుతుంది. పొలం మీద ఎంతో ఆదాయం రాదు, ఏదో చిన్నోడి కష్టం రేపు వాడి కుటుంబానికి సరిపోతుందంతే. అయినా పెద్దోడి పొలం వాడికే ఇస్తాం కదా, ఇప్పటి నుండే ఈ లెక్కలెందుకు? మనం ఏం చేయలేం జానకి. పెద్దోడి ఉద్యోగం తప్ప పెద్దగా ఇంటి బాధ్యత తెలియనివాడు. కోడలు ప్రతిదీ అంత లెక్కగట్టే పిల్ల రావటం మంచిదే, కానీ దీనివల్ల చిన్నోడికి అన్యాయం చేయలేము అని చెప్పాడు. మరుసటి ఉదయం టిఫిన్లు తినే సమయానికి ఏదో కారు వచ్చిన శబ్దానికి ఎవరా ఇంత పొద్దున్నే వచ్చింది అని చూసేలోగా అరుణ అమ్మ నాన్న వచ్చారా అంటూ పరుగున ఎదురు వెళ్ళింది. వియ్యాల వారు రావటంతో మర్యాదలకి రఘురామయ్య గారు కూడా లేచి, రండి బావగారు రండమ్మా, ఇప్పుడే టిఫిన్లకు కూర్చున్నాం, మీరు కూడా రండి అని పిలిచాడు. వచ్చిన వారు ముభావంగానే కూర్చున్నారు, పలకరింపులు ఏమి లేకుండా. టిఫిన్ చేయను అని చెప్పిన అరుణ వాళ్ళ అమ్మని టిఫిన్ చేయండమ్మా అని పిలిచిన సంధ్యని, చూడమ్మాయి నీ మర్యాదలి కాపు, నేను తినను అని కఠినంగా చెప్పింది.
అకారణంగా వీరు రావటానికి ఏదో సంబంధం ఉంది అని రఘురామయ్య గారికి అనిపించింది. కానీ వాళ్ళ నోటి నుండే విందామని ప్రశాంతంగా టిఫిన్ చేశారు. టిఫిన్ టీలు అయ్యాక, ఏంటి బావగారు అరుణ మీద బెంగగా అనిపించిందా, ఉన్న ఫలంగా వచ్చారు అని అడిగిన దానికి సమాధానంగా అరుణ వాళ్ళమ్మ, చూడండి అన్నయ్య గారు, ఇది మా అమ్మాయి ఇల్లు కూడా, తన కోసం రావటం కూడా చెప్పి రావాలని మాకు తెలియదు. అయినా అందరన్నారు పల్లెటూరు సంబంధమని, కానీ అల్లుడు గారి ఉద్యోగం చూసి ఇచ్చాము. కానీ మా పిల్ల ఇక్కడ ఇబ్బంది పడితే చూస్తూ ఉండలేము, అందుకే వేరు కాపురం పెట్టిద్దాం అని వచ్చామని చెప్పారు. ఒక్కసారిగా రఘురామయ్య గారు తేరుకొని, అరుణకి ఇక్కడేం ఇబ్బంది ఉందండి, నాకు తెలిసి జానకి పనులు కూడా ఏం చెప్పటం లేదు. సంధ్య జానకిని కలిసి పనులు చేసుకున్నారు. అదే మీ చిన్న కోడలికి ఇచ్చిన విలువ మా అమ్మాయికి ఇవ్వటం లేదు. అత్త కోడలిద్దరూ వంటగదిలో ముచ్చట్లు చెప్పుకుంటూ మా అమ్మాయిని కలుపుకోవటం లేదట. పాపం అది ఒంటరిగా ఫీల్ అయి మాకు చేసింది ఫోన్. మీ చిన్న కోడలికి చదువు లేదు, కట్నం తీసుకురాలేదు. మా అమ్మాయి ఎక్కువ కట్నం తెచ్చింది, కానీ లేచిన దగ్గర నుండి ఇంట్లో మీ చిన్న కోడలు పెత్తనమే సాగుతుందంట. అది కాక మా అల్లుడి వాటా పొలం కూడా పండించుకున్నారు అని తెలిసింది. పెళ్లికి ముందు ఎలా అయినా కానివ్వండి, ఇప్పుడు వీళ్ళకు కూడా కుటుంబం ఏర్పడింది, వాళ్ళ వాట వాళ్ళకి ఇవ్వండి అంటూ కుండబద్దలు కొట్టారు. నిన్న రాత్రి జరిగిన సంభాషణ గురించి వీళ్ళకెప్పుడు తెలిసింది అంతలోనే ఎప్పుడు వచ్చారో తెలియక జానకి సతమతమవుతుంది. సంధ్య కూడా తన తప్పు లేకపోయినా తలదించుకుని నించుంది. సమయానికి చిన్నోళ్ళేడు ఇంట్లో పొలంలో కలుపు తీపిస్తూ ఉదయమే పొలం దగ్గరికి వెళ్ళాడు. ఇదంతా వింటే ఎంత బాధపడేవాడు. అందరినీ ఒకసారి చూసి రఘురామయ్య గారు, చూడండమ్మా, నా ఇద్దరి కొడుకుల్లో చదువు పెద్దోడికి బాగా అబ్బటం వల్ల వాణ్ణి ఖర్చుకి వెనకాడకుండా చదివించాం. చిన్నోడు కూడా మరీ మొద్దేం కాదు, కానీ వ్యవసాయం మీద నాకున్న ఆసక్తికి చేదోడుగా ఉంటాడు అని చిన్నోడిని పొలం పనిలోకి తీసుకువెళ్ళాం. పెద్దోడికి ఐదు అంకెలు జీతం వస్తుంది, ఇంకా పెరుగుతుంది. కానీ పొలం మీద ఒక రోజు వచ్చిన ఆదాయం ఇంకోసారి రాదు. కష్టపడ్డమే మన చేతిలో ఉంటుంది. ఇక డబ్బు రావటం ఆ దేవుడి దయ. నేను కూడా పొలం పనులు చేయలేకపోతున్నా. పొలం మొత్తం చిన్నోడి కష్టంతోనే చేయిస్తున్నాడు. కాబట్టి పొలం ఉమ్మడిగానే ఉంచాలి అన్న అభిప్రాయం. ఎలాగో పెద్దోడికి జీతం వస్తుంది, దాన్ని మాకు ఇవ్వవలసిన పని లేదు. శ్రావణం రాగానే విశాఖపట్నంలో కాపురం పెడతారు. వాళ్ళని ఆ జీతాన్ని వాడుకోమనండి. అంతేకాదు, పొలం ఆరు ఎకరాలు చిన్నోడికి, నాలుగు పెద్దోడికి, అది కూడా మా తదనంతరం అని చెప్పాడు.
వెంటనే అరుణ, చూసారా మీ నాన్నకి మీ తమ్ముడంటేనే ఇష్టం, ఇప్పుడైనా అర్థమైందా అని భర్తను అడిగింది. పెద్దోడు వెంటనే, అరుణ మా నాన్న ఏం చేసినా ఆలోచించి చెప్తాడు, ఇక్కడితో వదిలేయ్ అని చెప్పాడు. కాని వచ్చిన వారు తేలేదాకా వదిలేలా లేరు. అదేంటి బావగారు, కొడుకులిద్దరికీ ఉన్న పొలం ఇల్లు చెరు సమానం అంతే కాని ఇలా సవతి ప్రేమ చూపిస్తారా పెద్ద కొడుక్కి అని అడిగారు. చూడండి బావగారు, నా కొడుకులిద్దరూ నాకు సమానమే, అందుకే సమాన న్యాయం చేయాలి అని కోరుకుంటుంది. కానీ గొడవ మళ్ళీ మళ్ళీ రావటం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తున్నా వినండి. నాకున్న పది ఎకరాలు పెద్దోడికి నాలుగు, చిన్నోడికి నాలుగు, మాకు రెండెకరాలు. మా తదనంతరం మమ్మల్ని చూసిన వాళ్ళకి ఆ రెండు ఎకరాలు పెడతాం. ఇంకా ఇంటి మీద అందరికి హక్కు ఉంది, ఇందులో ఎవరికి భాగాలు లేవు. ఇదే కావాలంటే విల్లు రాపిస్తా, నీకేమైనా ఇబ్బంది ఉందా పెద్దోడా అని అడిగాడు. అప్పటికే సమస్య తన వల్లే అని ఇదిలో ఉన్నవాడు, నాన్న విల్లు అవసరం లేదు, ఏమి లేదు, వదిలేయండి అంటూ, మామయ్య పెద్దవాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఎందుకు మధ్యలోకి రావటం అని ఊరుకున్నా, ఈ ప్రసక్తి ఇక్కడితో ఆపేయండి అని అన్నాడు. అల్లుడు మాటలకి ఎదురు చెప్పలేక వచ్చిన వాళ్ళు కూతురుతో కాసేపు ముచ్చటించి వెళ్ళిపోయారు. ఇదంతా జరుగుతూ ఉంటే జానకమ్మ మాత్రం ఎంతో బాధపడింది. గొప్ప ఇంటి పిల్ల కోడలుగా వస్తే అందరి ముందు గొప్పగా ఉంటుంది అని సంబరపడితే పెళ్ళయిన నెల కూడా కాకముందే ఇలా జరిగిందేంటా అని రోజు అంతా ఎవరికి వారే వాళ్ళ పనుల్లో ఉన్నారు. రాత్రి పడుకోవడానికి గదిలోకి వస్తూ జానకమ్మ చీర కొంగులో ఏదో పెట్టుకొచ్చింది. ఏమిటి జానకి అది అని అడిగారు రఘురామయ్య. క్యాలెండర్ బయటకు తీసి, ఏం లేదండి, శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను చెప్పింది. కారణం అర్థమై ముసిముసిగా నవ్వుకుంటూ, ఎందుకు జానకి అని అడిగాడు. గొప్ప ఇంటి కోడలు రావాలని ఎంతగానో ఎదురు చూసా, కానీ ఆ గొప్ప ఇంటి పిల్లలు మన దగ్గర ఇమల్లేరు అని అర్థమైంది. ఎందుకొచ్చిన గొడవ, వాళ్ళు వేరు కాపురం ఉంటే ఎప్పుడు చుట్టపు చూపుగా వెళ్ళి రావచ్చు, దూరంగా ఉంటే అయినా కాస్త బంధాలు నిలుస్తాయి అని చెప్పింది. పడుకున్న తర్వాత కాసేపు ఎవరికి వారే నిశ్శబ్దంగా ఉన్నాము. సంధ్య ఏనాడు ఇలా మనతో మాట్లాడలేదు. పని రాదు అని కసురుకున్న విసుక్కున్నా మనసులో ఏం పెట్టుకునేది కాదు. ఎంతైనా చిన్న కోడలు బంగారం అంటూ తనలో తనే అనుకుంటూ నిద్రకి ఉపక్రమించింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.